హాయ్ ఫ్రెండ్స్, నేను తిరుపతి సేవకు వెళ్తున్నానని చెప్పాను కదండి. సో ఈరోజు నైటే అనమాట మా ప్రయాణము. సో మొత్తం అక్కడ సేవ వచ్చేసి సెవెన్ డేస్, మళ్ళీ వెళ్ళటం రావటం కలిపి మొత్తం టోటల్ టెన్ డేస్ పడుతుంది. సో ఈ టెన్ డేస్ కోసం సేవకు వెళ్ళే వాళ్ళు ఎలాంటి లగేజ్ ప్యాక్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. సో నేను మొత్తం అన్నీ కూడా తీసి ఇక్కడ పెట్టుకున్నాను. సో అది మీకు చూపిస్తూ నేనైతే నా లగేజ్ ప్యాక్ చేసుకుంటాను. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో అండి నేను ఊరు వెళ్ళే రోజు తీశాను అనమాట. సో లగేజ్ అయితే కొంచెం ఎక్కువే క్యారీ చేశాను. ఫస్ట్ టైం కదా, నాకు ఐడియా లేదు. సో వెళ్ళి వచ్చాక వాయిస్ ఇస్తున్నాను. సో ఇంత లగేజ్ ఎందుకు అవసరం ఉండదో కూడా నేను చెప్తాను, వినండి. మనకి ఈ వారం రోజుల్లోనండి మనకి దర్శనం చేసుకోవటానికి మనకి ఒక రోజు ఇస్తారనమాట. సో ఆ రోజు నేను ఈ పట్టు శారీ కట్టుకుందామని చెప్పి ఇదైతే పెట్టుకున్నాను. సో ఈ శారీ అబ్బా నాకు చాలా ఇష్టం. మొత్తం అంతా ఎలిఫెంట్స్ ఉంటాయండి శారీ మొత్తం, చూసారా? మొత్తం అంతా ఇట్లా ఎలిఫెంట్స్ ఉంటాయి, నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇది వచ్చేసి పళ్ళు, శారీ అంతా ఇట్లా ఎలిఫెంట్స్ వస్తాయి. సో దర్శనానికి ఒక రోజు ఇస్తారనమాట. సో ఆ రోజు కట్టుకుందామని చెప్పి ఈ శారీ అయితే నేను తీ పెట్టుకుంటున్నాను. మిగతా ఈ ఒక ఐదు చీరలు పెట్టుకుంటున్నాను, ఒక ఐదో ఆరో డ్రెస్సెస్ కూడా పెట్టుకుంటున్నాను. టెంపరేచర్ని బట్టి వీలై కుదిరితే డ్రెస్ వేసుకుంటాను, లేదు అంటే శారీ కట్టుకుంటాను. సో దర్శనానికి మాత్రం ఇదే వేసుకుంటాను అనమాట. సో మనం సేవ చేసేటప్పుడైతే సేవ వాళ్ళ యూనిఫామ్ ఉంటుందండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి బ్లౌజెస్. సేవ చేసేటప్పుడు మాత్రం మనం ఈ ఆరెంజ్ కలర్ శారీస్ మాత్రమే కట్టుకోవాలన్నమాట. సో ఈ శారీస్ కట్టుకునే మనం సేవ అనేది చేయాల్సి ఉంటుంది. సో నేను రెండు శారీస్ అలాగే దానికి రెండు పెట్టికోట్స్ తీసుకున్నాను. సో రెండు ఎందుకు అంటే మనము ఈరోజు సేవ చేసామనుకోండి, ఈరోజు శారీ కట్టేసుకుంటాం కదా, యూజ్ చేసింది మళ్ళీ రేపు సేవ ఉంటుంది, మళ్ళీ వెంటనే వాష్ చేసుకోవటం అవన్నీ ఇబ్బంది కదా. అందుకని చెప్పి రెండు శారీస్ తీసుకుంటే రేపు ఒకటి కట్టుకోవచ్చు అది. సో ఇంకా మిగతా నేను పట్టుకెళ్ళే శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ మొత్తం ఆ వారానికి సరిపడా వాష్ చేసుకునే పని లేకుండా మొత్తం ఇంకా ఎక్కువే తీసుకెళ్తున్నాను అనమాట. డ్రెస్సెస్ శారీస్ అన్నీ కూడా పెట్టుకుంటున్నాను. ఇంకా నైటీస్, ఇంకా బ్యాంగిల్స్ పెట్టుకున్నాను. నేను గోల్డ్ అయితే ఎక్కువ క్యారీ చేయట్లేదండి. అలాగే దువ్వెన, పౌడరు, సోప్స్, షాంపూ ఇవన్నీ ఉంటాయి కదా, ఒక వాటర్ బాటిల్ అవన్నీ కూడా క్యారీ చేయాల్సి ఉంటుంది. అలాగే మనం వీడియోస్ తీయాలి కదా, సో నాకు కావాల్సిన ఈ ట్రైపాడ్ ఒకటి పెట్టుకుంటున్నాను. అక్కడ అవకాశం ఉంటే తీస్తాను, ఈ ట్రైపాడ్ యూస్ చేస్తాను. అండ్ అలాగే ఈ మైక్ ఒకటి.
ఈ మైక్ ఒకటి క్యారీ చేయాలి. సో ఇంకా మెడిసిన్స్ అవన్నీ కూడా పెట్టుకోవాలన్నమాట. సో నేను పెట్టుకుంటూ నేను చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసి నేను దర్శనానికి వెళ్ళేటప్పుడు కట్టుకునే శారీ కాబట్టి మనకి లాస్ట్ రోజే దర్శనం ఉంటుంది కాబట్టి ఇలా అడుగును పెట్టేసుకుంటున్నాను. అది మనకి వారం రోజులు కదా, సో వారానికి సరిపడా చీరలు డ్రెస్సెస్ నేను ఎక్కువే పెట్టుకున్నానండి. సేవ చేసేటప్పుడే ఆ సేవ శారీ కట్టుకుంటాము అని అనుకున్నాను. బట్ ఆ సేవ శారీతోనే మనము పొద్దున కట్టుకుని నైట్ వరకు ఆ సేవ శారీతోనే ఉంటేనండి మనము మన సేవ అయిపోయిన తర్వాత ఫ్రీ టైంలో ఏ టెంపుల్కైనా వెళ్ళి మనం సేవ చేయవచ్చు. అలా మేము వరాహస్వామి టెంపుల్కి వెళ్ళి సేవ చేసాము. అలాగే పూలు మాల కట్టడంలో అక్కడికి వెళ్ళి సేవ చేసాము. అలాగే మాడవీధుల్లో సాయంత్రం పూట దేవుడు ఊరేగింపు ఉంటుంది, ఆ ఊరేగింపులో పాల్గొన్నాము. అలాగే మనము ఈ సేవ శారీలోనే ఉంటే మనం అన్నదానానికి కూడా మనకి డైరెక్ట్ ఎంట్రీ ఉంటుందన్నమాట. అందరితో పాటు క్యూ లైన్లో వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. సో చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. చాలా పవర్ ఉందబ్బా ఈ శారీకి. సో మనం అదే సివిల్లో ఉంటే అందరితో పాటే వెళ్ళాల్సి ఉంటుంది. సో అలా మేము ఆ శారీ పొద్దున కట్టుకున్న శారీ నైట్ వరకు అలానే ఉంచుకుంటాం కాబట్టి మనకి సివిల్ డ్రెస్సెస్ అంత అవసరం పడదండి. బట్ మనం కంపల్సరీగా క్యారీ చేయాల్సింది Aadhaar card, toothpaste, brush, soaps, shampoos, బట్టలు ఉతుక్కోవడానికి ఒక బట్టల సబ్బు, బట్టలు ఆరేసుకోవడానికి క్లిప్పులు, అలాగే స్టీల్ వాటర్ బాటిల్, పైన plastic not allowed, so steel water bottle, అలాగే ఒక చిన్న మిర్రర్ కూడా క్యారీ చేయండి. అండ్ నేనైతే టూ పెయిర్స్ సేవా శారీస్ తీసుకున్నానండి. సో నేను ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు ఇంకొక డ్రెస్ కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఇదిగోండి ఈ బ్యాగ్ చూసారా, నేను సేవ కోసమనే పర్చేస్ చేశాను. ఈ క్రాస్ బ్యాగ్ మాత్రం కంపల్సరీ క్యారీ చేయండి, ఇదైతే మనకి తగిలించుకోవడానికి సేవ చేసేటప్పుడు బాగుంటుంది. సో ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయ్యి లగేజ్ ప్యాక్ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సేవ చేయొచ్చండి. Have a nice day. Bye.